ఒంట్లో శక్తిని అమ్ముకొని జీవించడం వేరు, ఒళ్ళు అమ్ముకొని జీవించడం వేరు. ఈ రెండింటికి తేడా తెలియని వాళ్ళు రెండు ఒకటే అనుకుంటూ భ్రమలో బతికేస్తూ ఉంటారు. డబ్బుల కోసం ఒళ్ళు హూనం చేసుకొని కూలి పనులు చేసుకొని ఆత్మాభిమానంతో బతికే తల్లులున్న ఈ సమాజంలో అదే డబ్బు కోసం కష్టమనేదే లేకుండా ఒళ్ళు అమ్ముకొని బతికేస్తున్నారు. అందాన్ని ఎరగా వేసి మగాళ్ళ జీవితాలను బలి చేస్తున్నారు. తాజాగా ఒక మహిళ కూడా అందాన్ని ఎరగా వేసి ముగ్గురి జీవితాలను నాశనం చేసింది. ఆమె పేరు రమణి. పేరుకే రమణీయం, కానీ తన అందంతో పోలీసులకు వల వేయడమే వ్యాపారంగా పెట్టుకుంది. ఇద్దరి పోలీసులతో వివాహేతర సంబంధం పెట్టుకుంది. ఆమె సరసాల గురించి భర్తకు తెలియడంతో నిలదీశాడు. ఈ విషయంపై భార్యాభర్తలకు గొడవలు జరిగి ఆమె దారుణ హత్యకు గురైంది. పరాయి మహిళతో వివాహేతర సంబంధం మూడు కుటుంబాలను చిరిమేసింది. ఈ ఘటన Tamilnadu లో కల్లకురిచి జిల్లా ఉలందర్పేట సమీపంలో పిల్లూర్కు చెందిన అశోక్, రమణి భార్యాభర్తలు. తిరునవలూర్ ఎస్ఐ నందగోపాల్తో రమణికి పరిచయం ఏర్పడింది. అది కాస్త ఎఫ్ఐఆర్గా మారింది. ఈ బండారం భర్తకు తెలిసింది. ఇది సహించలేని భర్త భార్యను నిలదీశాడు. ఇద్దరి మధ్య గొడవ జరిగి భార్య రమణిని దారుణంగా హత్య చేసి పరారయ్యాడు. ఈ ఘటనపై ఎడక్కల్ పోలీసులు కేసు నమోదు చేసి నిందితుడిని అరెస్ట్ చేశారు. కాగా భర్తను అరెస్ట్ చేయడంతో మరొకరి పేరు కూడా వెలుగులోకి వచ్చింది. విలుపురం జిల్లా మరక్కాణం హెడ్ కానిస్టేబుల్ ప్రభాకరన్ కూడా రమణితో లవ్ ట్రాక్ నడిపినట్లు తెలుస్తోంది. ప్రభాకరన్ కల్లుకురిచిలో పనిచేసే సమయంలో రమణితో ఫిజికల్ రిలేషన్ మెయింటైన్ చేశాడు. ఈ విషయాన్ని సదరు మహిళా భర్త పోలీస్ ఉన్నతాధికారులకు తెలియజేశాడు. అధికారులు ఆ ఇద్దరు పోలీసులపై శాఖాపరమైన దర్యాప్తు చేపట్టారు. రమణితో ఈ ఇద్దరు వివాహేతర సంబంధం పెట్టుకున్నారని తెలియడంతో ఎస్ఐ నందగోపాల్, హెడ్ కానిస్టేబుల్ ప్రభాకరన్ను సస్పెండ్ చేస్తూ విలుపురం రేంజ్ డిఐజీ దిశా మిట్టల్ ఉత్తర్వులు జారీ చేశారు. నిందితుడిని కోర్టులో హాజరుపరిచారు. పోలీసులు మరింత విచారణ జరుపుతున్నారు. తప్పుడు మార్గంలో వెళ్తున్న వారికి మంచి చెప్పాల్సిన పోలీసులే ఇలా చేయడం ప్రజల్లో చెడు అభిప్రాయాన్ని కలిగిస్తుంది. ఇలాంటి కొంతమంది కాకీల వల్ల పోలీస్ వ్యవస్థకే చెడ్డ పేరు వస్తుంది. మరి అందాన్ని ఎరగా వేసి పోలీసులను వలలో వేసి ముగ్గురు జీవితాలను బలి చేయడంపై మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి.